ఊహించుకోండి. ఇప్పుడు బయటికి వచ్చినాక ఈ విధంగా ఇలా ఉన్నాం. ఇంత చిన్న కడుపులో ఉన్నప్పుడు ఎలా ఉండింటాం ఊహ ఊహించుకోండి. ఆ లోపల అంతా కూడా రక్తము మాంసము అంతా ఉంటుంది, నీసు వాసన ఉంటుంది అంతా. కడుపు ఈ శరీరం కోస్తే అంతా నీసు గబ్బే. ఎవరికైనా శరీరం పైన తోలు కప్పుకొని ఉంది, ఆ తోలు పోయిందంటే అంత నీసు వాసనే. ఎవరి శరీరమైనా అంతే, తట్టుకోలేము ఆ వాసన. అటువంటిది ఆ కడుపు లోపల గర్భంలో మాయలో లోపల చుట్టుకొని ఉంటాం. అట్లా ఎన్ని శరీరాలలో చుట్టుకొని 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 వచ్చామో. కాబట్టి మళ్ళీ ఈ శరీరం పోయిన తర్వాత కూడా ఎన్ని గర్భాలలో మళ్ళీ జన్మించాలనో, మరి దీని దీనికి ఎండ్ అనేది లేదా ఆలోచించాలి. చాలామంది ఈ భౌతికవాదులు అంటే ఈ నా కొన్ని మూర్ఖపు మతాలు ఈ శరీరం పోయిన తర్వాత మళ్ళీ జన్మ లేదు, ఇంకా మానవ శరీరమే లాస్ట్ అని చెప్తుంటారు. తప్పు అది. మానవ శరీరము లాస్ట్ కాదు. మానవ శరీరం నుండి మోక్షం పొందితే లాస్ట్ అవుతుంది. కానీ ఈ జన్మలో నువ్వు కుకర్మలన్నీ నానాకా కర్మలు చేసి ఈశ్వర సాక్షాత్కారం పొందకుండా నీవు వేరే వేరే ఇతర పనులన్నీ చేసి మోసాలు, లంచాలు, అన్యాయం, అక్రమం, ఇతరులను ఏడిపించడం, ఇవన్నీ బాధ పెట్టడం, ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ జన్మ లేకుండా ఎట్లుంటుంది చెప్పండి? ఖచ్చితంగా దాని యొక్క కర్మఫలాలను మనం అనుభవించాల్సిందే కదా. మళ్ళా జన్మలో ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభ అశుభం, శాస్త్రం చెప్తుంది, వేదం. నీవు చేసినటువంటి కర్మ తప్పకుండా నీవే అనుభవించాలి, ఎవరో అనుభవించరు. నువ్వు ఏం చేసుకుంటే అది అనుభవిస్తావు. పుణ్యం చేసుకున్నావా పుణ్యాన్ని అనుభవిస్తావు, పాపం చేస్తే పాపం అనుభవిస్తావు, అంతే, దాన్ని తప్పదు. కాబట్టి ఈ జన్మలో మనము పుణ్యకర్మలు ఎక్కువగా పురుషార్థం చేస్తే మోక్షం అనేది తప్పకుండా లభిస్తుంది. ఆ జన్మ రాహిత్యం కొరకు మనం అందరం కూడా ఇటువంటి యజ్ఞ యాగాదులను బాగా చేస్తూ మన జీవితంలో అన్ని శుభకర్మలను చేస్తూ రోజు గురువుల ద్వారా మంచి సందేశాలను వింటూ జీవితాన్ని ఒక పావనం చేయాలి, పావనం చేసుకోవాలి. మన జీవితం ఒక పవిత్రమయం చేసుకోవాలి. అందరి జీవితాలు కూడా పవిత్రం కావాలి. అట్లా పవిత్రమయ్యే కొద్దీ నీవు పరమాత్మకు దగ్గర అవుతుంటావు. నీవు అపవిత్రమైతే పరమాత్మకు దూరంగా ఉంటావు. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు నువ్వు శుభకర్మలు శ్రేష్ఠ కర్మలు చేస్తావో, శ్రేష్టమైన ఆచరణ సత్యాచరణ నీలో ఉంటుందో నువ్వు అత్యంత పవిత్రుడవు.
భగవంతుడు కూడా అత్యంత పవిత్రుడు. కాబట్టి మనం ఆ పవిత్రమైనటువంటి పరమాత్మను మనం పొందాలంటే ముందు మనం పవిత్రులం కావాలి. మన లోపల అంతా అపవిత్రత పెట్టుకొని మనం ఈశ్వరుని దగ్గరికి ఏమని పోతాం చెప్పండి? ఏమని అడుక్కుంటాం? ఏమని దేహి అంటాం? నీ లోపల అన్ని చెడు దూరం చేసుకోవాలి. అదే చెప్తుంది వేదం. విశ్వాని దేవ సవితర్ దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ముందు నీలో ఉన్నటువంటి ముందు పరమాత్మ ఏం చెప్పినాడు? దురితాని పరాసువ అంటున్నాడు. తర్వాత యద్భద్రం, ముందు మన లోపల ఉన్నటువంటి దురితములు, దుర్గుణాలు, దురాచారాలు, దుర్వ్యసనాలు ఇవన్నీ దూరం చేసుకో. అవి దూరం కానంత వరకు యద్భద్రం నీకు కళ్యాణం లేదు. కాబట్టి ముందు చెడును దూరం చేయండి, తర్వాత మంచి నువ్వు వద్దన్నా కానీ వస్తుంది, వద్దన్నే వస్తుంది. చెడు పోతే మంచి వచ్చేది ఇంకా. కాబట్టి అందరూ పలకండి, సత్యము గ్రహించడానికి,
సత్యమును గ్రహించడానికి,
అసత్యము త్యజించడానికి
అసత్యమును త్యజించడానికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండవలెను.
ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండవలెను. సకల కార్యములను ధర్మానుసారంగా యథాయోగ్యముగా విచారించి చేయవలెను.
సకల కార్యములను ధర్మానుసారంగా యథాయోగ్యముగా విచారించి చేయవలెను.
ప్రపంచానికి ఉపకారము చేయుట
ప్రపంచానికి ఉపకారాలు చేయుట
ఈ సమాజము యొక్క ముఖ్య ఉద్దేశము అనగా శారీరక ఉన్నతి, సామాజిక ఉన్నతి, ఆత్మిక ఉన్నతి పాటుపడవలెను.
ఈ సమాజం యొక్క ముఖ్య ఉద్దేశము అనగా శారీరక ఉన్నతి, సామాజిక ఉన్నతి, ఆత్మిక ఉన్నతి పాటుపడవలెను.
అందరితో ప్రేమపూర్వకముగా ధర్మానుసారంగా యథాయోగ్యముగా వ్యవహరించవలెను.
అందరితో ప్రేమపూర్వకంగా ధర్మానుసారంగా యథాయోగ్యముగా వ్యవహరించవలెను.
అవిద్యను నాశనము చేసి
అవిద్యను నాశనం చేసి విద్యను
విద్యను పెంపొందింప చేయవలెను.
పెంపొందింప చేయవలెను.
చూడండి మహర్షి ఆశయాలు చూడండి ఎట్లున్నాయో. ఏ ఒక్క ఆశయాన్ని మనం విచారణ చేసినా కానీ అంత గొప్ప ఆశయాలు మనకు అందించాడు. అవిద్య అనేది ఎక్కడ ఉండవద్దు, ఏ దేశంలో ఉండవద్దు. ఈ దేశంలో అవిద్యను నాశనం చేస్తే ఇంకో దేశం పోతుంది, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వస్తుంది. కాబట్టి ఎక్కడ ఉండకూడదు, దాన్ని నాశనం చేయాలంటాడు దయానంద మహర్షి. ఈ పాఖండత, అవిద్య, మూర్ఖత్వం, మూఢాచారాలు, మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు అన్నీ మనలో నుంచి దూరం కావాలి. అదే అవిద్య. ఆ అవిద్య ఎన్నడు నాశనం అవుతుందో అప్పుడు మనం సుఖమే సుఖం, ఆనందమే ఆనందం. ఆ పరంపిత పరమాత్మ యొక్క రాజ్యంలోకి మనం అడుగు పెడతాం.
అక్కడ ఆనందం, అదే తృతీయ ధామం అంటారు, ఆనందలోకం అన్నమాట. మీరు ఇంకా చూడలేదు, దాంట్లో ఉంది ఆనంద రసం. ఆస్వాదించినటువంటి వారికి అది అనుభూతిలో తెలుస్తుంది, మాటలతో దాన్ని వ్యక్తం చేయలేరు. కాబట్టి మీరందరూ ఇట్లా పార్టిసిపేట్ చేస్తూ ఉండండి. అలాగే సత్సంగాలలో విరివిగా పాల్గొనండి. నిన్న మీ ఇద్దరు సత్సంగంలో రాలే,
నా పాటలు.
సరే అంతే. మనము చూడండి, మనకి ఎన్ని బాధలు శరీరం వస్తే రోగాలు, పీడలు, బాధలు, కుటుంబంలో గొడవలు, కుటుంబంలో గొడవలు, తల్లి తండ్రికి మధ్య గొడవలు, ఇవన్నీ దుఃఖమే. అందుకే దుఃఖం పోవాలంటే ఒకే ఒక్క సమాధానం గుర్తుపెట్టుకోండి, యజ్ఞం చేయండి. కఠోపనిషత్తులో రెండవ వరం అదే. నచికేతుడు రెండో మూడు వరాలు కోరుకోమంటే రెండవ వరం అదే. నాకు ఈ యొక్క స్వర్గ సుఖమును ప్రసాదించే సాధనం ఏంటో దాని గురించి చెప్పు అంటాడు నచికేతుడు గురువు గారిని. స్వర్గ సుఖాన్ని, దుఃఖం మొత్తం దూరం చేసి స్వర్గ సుఖమును ప్రసాదించే విద్య అగ్నిహోత్రం. అగ్నిహోత్రం అంటే స్వర్గ సుఖం. ఎంత ఆనందంగా ఉంటావంటే దివ్యమైన సుఖం పొందుతావు. ఎక్కడ దొరకదు పదార్థాలలో, ఏ పదార్థంలో అంత దివ్యమైనటువంటి సుఖ అనుభూతి ఎక్కడ పొందలేరు. అందుకే ఎక్కువ మీరు అగ్నిహోత్రంలో పాల్గొంటూ ఉండండి. పాల్గొనే కొద్దీ మీ దోషాలు పోతుంటాయి. అన్నీ ఒకేసారి ఎవరికి పోవు, ఎవరు ఒకేసారి కడిగిన ముత్యంలాగా మారలేరు. నిదానంగా టైం పడుతుంది. కొందరు సంవత్సరంలోనే మారతారు, కొందరికి పది సంవత్సరాలు పడుతుంది, కొందరికి నూరేళ్ళు కూడా పట్టచ్చు. అతని సంస్కారం అన్నమాట. కాబట్టి ఆ సంస్కార బలం దండిగా ఉంటే తొందరగా చెప్తూనే మాటలతోనే మారిపోతారండి కొంతమంది. కాబట్టి అగ్నిహోత్రం అనేది మనల్ని సంస్కరించేటటువంటి ఒక గొప్ప సాధన. ఏ విధంగా సంస్కరిస్తుంది? చెడును దూరం చేస్తుంది, మంచిని మన లోపలికి ప్రవేశింపజేస్తుంది అగ్నిహోత్రం. అది అగ్నిహోత్రంలో ఉన్నటువంటి మహత్యం. చాలా గొప్ప గొప్ప మహత్యాలు ఉన్నాయి. మీరు సత్సంగాల్లో గూగుల్ మీట్కి రండి, అనేక విషయాలు ఋషులు చెప్తున్నారు. ఆ జ్ఞానం పొందండి, ఆనందాన్ని అనుభవించండి. ఓ.